పాలకుర్తిలో జరిగేటి Zomato పాలిటిక్స్. ఎందుకంటే సిద్ధాంతపరంగా ఇదే జైపాల్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని 40-45 ఏళ్ళ నుంచి కష్టపడి పార్టీ జెండా మోసినమని వారు వాపోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరానికే వారిపై వేటు వేసి అక్కడ జరిగే అన్యాయాలు ఈ వార్త చూడంగానే కొంతమంది ఫోన్ చేశారు. స్విగ్గీ పాలిటిక్స్ కరెక్టే కానీ మరి ఇక్కడ పాలకుర్తి Zomato గురించి ఎవరు మాట్లాడాలి అని చెప్పి నాకు కొంతమంది ఫోన్ చేశారు. ఎందుకంటే రాజకీయాలు డబ్బులకు ముడిపడి నడుస్తున్న మాట నిజమే. దానిపైన మరి మీ పార్టీలో జరిగే అన్యాయాల గురించి కూడా దానిపైన చర్చ జరిగి చేయాలి కదా. మొత్తం మీడియాలో మొత్తము పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో జరిగే అన్యాయాల గురించి వస్తున్నా కానీ కొంచెం కూడా అదురు బెదురు లేకుండా అక్కడ నడుస్తున్నటువంటి పరిస్థితి. దేని గురించి అని అంటే నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. సరే, అధికారికంగా అక్కడ ఎమ్మెల్యే మీద వారికి ఎటువంటి అభిప్రాయ భేదం ఏ విధంగానూ లేదు. అమెరికా నుంచి వచ్చి ఝాన్సీ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పరిస్థితులు తెలివయి, ఎవరు పార్టీకి పనిచేసిరో తెలివయి, పార్టీకి వ్యతిరేకంగా ఆ రోజు ప్రయత్నించారో తెలివయి అని చెప్పి పాలకుర్తి, దేవరుప్పుల, తొర్రూరు, పెద్ది కృష్ణమూర్తి గౌడు, తిరుపతి రెడ్డి, ప్రసాదరావు వీరంతా వివరించే ప్రయత్నం చేసిరు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ విలువల గురించి సీఎం గారు మాట్లాడారు కాబట్టి నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇదే రాజకీయ విలువలు పాలకుర్తిలో కూడా వర్తిస్తాయి కదా. 40-45 ఏళ్ళ నుంచి జెండా మోసిన వాళ్ళకు కూడా వర్తిస్తాయి కదా. ఇదే జైపాల్ రెడ్డి ఆశయాలను ముందుకు తీసుకుపోయినటువంటి పాలకుర్తి కార్యకర్తలు, నాయకులు, అదే మీ పార్టీలో దామోదర్ రెడ్డిని పూర్తిగా తీసుకొని పట్టిన జెండా వదలకుండా నడిచిన కార్యకర్తలు, నాయకులు పాలకుర్తిలో, అప్పటి రాజశేఖర్ రెడ్డి ఎత్తిన జెండా వదలకుండా వారిని పూర్తిగా తీసుకొని 45 ఏళ్ల నుంచి.